ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. భక్తులారా, హరిహర ప్రీతికరమైన ఈ పవిత్ర కార్తీక మాసంలో కార్తీక పురాణంలోని తృతీయ అధ్యాయాన్ని, మూడవ రోజు కథను భక్తి శ్రద్ధలతో పారాయణం చేసుకుందాం. పారాయణ ప్రారంభం. అథ తృతీయోధ్యాయ ప్రారంభ. వశిష్ఠుడు జనక మహారాజు సంభాషణ కొనసాగింపు. బ్రహ్మర్షి అయిన వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఇలా కొనసాగించారు. రాజా, కార్తీక మాసంలో ఏ చిన్న దానం చేసినా అది గొప్ప ప్రభావం కలిగి ఐశ్వర్యాలు ఇవ్వడమే కాక మరణానంతరం సాక్షాత్తు శివ సాన్నిధ్యాన్ని చేరుస్తుంది. బ్రహ్మ రాక్షసుల విముక్తి కథ. గత అధ్యాయంలో చెప్పినట్లుగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించని వారు వంద జన్మలు కుక్కలుగా జన్మించి చివరికి బ్రహ్మరాక్షసులుగా అవుతారు. ఈ విముక్తికి సంబంధించినదే ఈ కథ. పూర్వం ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనే గొప్ప బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, భూతదయ కలవాడు, నిత్యం తీర్థయాత్రలు చేసేవాడు. ఒకసారి ఆయన తీర్థయాత్ర చేస్తూ గోదావరి తీరాన ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు వద్దకు వచ్చారు. ఆ మర్రి చెట్టు మీద వికృత రూపాలు, పొడిచిన గడ్డాలు, ఎర్రని కళ్ళు, ఇనుప తీగల్లాంటి జుట్టుతో భయంకరంగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశారు. వారి భయం వల్ల ఆ చెట్టు చుట్టుపక్కల ప్రాణుల సంచారమే ఉండేది కాదు. తత్వనిష్ఠుడు వారిని చూడగానే భయంతో వణికి గట్టిగా శ్రీ హరినామ స్మరణ చేయసాగాడు. ఆ రాక్షసులు కూడా బ్రాహ్మణుడిని చంపడానికి అతని వెనుక పరుగు తీశారు. అయితే విప్రుడి నిరంతర హరినామ స్మరణ, అతని సాత్విక తేజస్సు ప్రభావం వల్ల ఆ రాక్షసులకు ఒక్కసారిగా జ్ఞానోదయం అయ్యింది. వెంటనే వారు తత్వనిష్ఠుడి ముందు నిలబడి దండ ప్రణామం చేసి, ఓ విప్రోత్తమా, నీ దర్శనం వల్ల, నీ హరినామ స్మరణ వల్ల మా పాపాలు నశించాయి. మాకు ఏ కీడు చేయవద్దు, మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. వారి నమ్రతకు ఆశ్చర్యపడిన తత్వనిష్ఠుడు, మీరు ఎవరు? ఏ పాపాల వల్ల ఈ బ్రహ్మరాక్షస రూపం వచ్చింది? మీ గురించి వివరంగా చెబితే మీకు విముక్తి కలిగే మార్గాన్ని చెప్తాను అని అన్నాడు. రాక్షసుల పూర్వజన్మ వృత్తాంతం. అప్పుడు ఆ రాక్షసులలో మొదటివాడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నా పేరు ద్రావిడుడు. నేను ద్రవిడ దేశంలోని మంథర అనే గ్రామానికి అధికారిని. బ్రాహ్మణుడినే అయినా కుటిల స్వభావం కలవాడిని. నేను బంధువులకు, బ్రాహ్మణులకు అన్నం పెట్టలేదు. నా కుటుంబ శ్రేయస్సు కోసం అనేక మంది బ్రాహ్మణుల ధనాన్ని వంచనతో అపహరించాను. ఈ మహాపాపాల ఫలితంగా నా ఏడు తరాల వారు అధోగతి పాలయ్యారు. మరణానంతరం నరకయాతన అనుభవించి చివరికి బ్రహ్మరాక్షసుడిగా జన్మించాను. పూర్వం ఒక మహర్షి నన్ను చూసి, నీవు గోదావరి తీరాన ఈ మర్రి చెట్టు మీద ఉండు, కార్తీక వ్రతం ఆచరించి పుణ్యం సంపాదించిన ఒక బ్రాహ్మణుడి దర్శనం వల్ల నీకు పునర్జన్మ లభిస్తుంది అని శాపమిచ్చారు. ఈ విధంగా మొదటి బ్రహ్మరాక్షసుడు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరించి తనకు, తన కుటుంబానికి రక్షణ కల్పించమని తత్వనిష్ఠుడిని వేడుకున్నాడు. ఫలశ్రుతి. భక్తులారా, ఈ కథ కార్తీక మాసంలో దాన మహిమను, సదాచార ప్రాధాన్యతను తెలియజేస్తుంది. పరధనాన్ని ఆశించిన ద్రావిడుడు బ్రహ్మరాక్షసుడైతే, సదాచార సంపన్నుడైన తత్వనిష్ఠుడి దర్శనం వల్లనే పాప విముక్తి మార్గం లభించింది. బ్రహ్మరాక్షసుల విముక్తికి తత్వనిష్ఠుడు ఏ మార్గాన్ని ఉపదేశించాడో, మిగిలిన రాక్షసుల కథ ఏమిటో రేపటి అధ్యాయంలో పారాయణం చేసుకుందాం. కార్తీక దామోదర ప్రీత్యర్థం. ఓం శాంతి శాంతి శాంతి. కార్తీక పురాణం తృతీయ అధ్యాయ పారాయణం సమాప్తం.